Bible also contains innumerable scientific errors. Bible is not the original word of God.
మళ్ళీ ఇంకోసారి ఇటు రాను. ఇక్కడ కాదు, దేశం మొత్తం లెక్కడ చేయొద్దు, దేశం మొత్తం లెక్కడ చేయొద్దు.
జీసస్ అనేవాడు మనిషి అని కూడా నేను అంటలేదు. It's a creation, it's a creation.
మొత్తం విశ్వాన్ని ఆరు రోజులు సృష్టించాడంట. రెండు రాతి పలకల మీద పది ఆజ్ఞలు చెక్కడానికి నలభై రోజులు పట్టిందంట. అంటే ఏంటి అర్థం? యెహోవా కల్పిత పాత్ర, యెహోవా కల్పిత పాత్ర.
ఒకవేళ బైబిల్ తప్పని నిరూపించే సత్తా గుండె ధైర్యం నీకుంటే బైబిల్లో ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్ పెట్టే టర్మ్స్ అండ్ కండిషన్స్ నిలబడు. సవాలుకు సిద్ధం, సవాలుకు సిద్ధం. కరపత్రాలు లాగేయడం, బైబిల్ లాగేయటం మగతనం అనుకుంటున్నావు? అది మగతనం అంటే అది కాదు, మనిషి మనసు మార్చడం రా మగతనం అంటే. అది బైబిల్లో ఉంది. కఠినమైన క్రూరత్వంతో నిండిన వాడు ఎవడైనా ఉంటే, దేవాంతకుడు లాంటి వాడు ఉంటే మంచి మాటలతో మార్చరా చూద్దాం. చేత కాదు అది నీకు. అలా మార్చేవాడు మగాడు, నాలాంటోడు, నాలాంటోడు. నీ భయాందోళనకి ఎవడు ఇక్కడ భయపడేవాడు లేడు. ఆమె క్రిస్టియన్, యేసుక్రీస్తు నమ్మిన వాడు నేను, క్రీస్తును ధరించుకున్నవాడు నేను, బైబిల్ కలిగిన వాడు నేను, ఎవరికి భయపడను. ఎందుకర్రా యేసు పైన అక్కసు నీకు? ఈ దేశంలో గొప్పవాళ్ళు, ఘనులైన వారు యేసుక్రీస్తు కోసం మంచి మాటలు మాట్లాడుతుంటే మత ఛందస్సవాదంతో యేసు క్రీస్తు పైన, బైబిల్ పైన తప్పుడు వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నావు? యేసుక్రీస్తు సిలువ వేయబడ్డాడు అన్నది నిజం, నా యేసు సమాధిలోకి వెళ్ళాడు అన్నది నిజం, నా యేసు తిరిగి లేచాడు అన్నది నిజం. అది నేను నమ్మిన నిజాన్ని ధైర్యంగా బహిరంగంగా సవాలుతో మీసం మీద చెయ్యేసి చెబుతాను. ఎక్కడైనా నీ చట్టాలతో వచ్చినా, నీ అధికారాలతో వచ్చినా చావనైనా చస్తాను కానీ నా యేసును వదలను. నీ భవిష్యత్తు అంటే చెప్పమంటావా? యేసు పాదాల మీద పడిపోవాలి, ఎప్పటికైనా పడి తీరుతారు భవిష్యత్. ఎవడికి భయపడాలి? ఎవడికి భయపడమంటారు? ఏ భయపడ్డానికి నన్ను కన్నది పిరికివాడు కాదురా, నన్ను కన్నది పిరికోడు కాదు.
భూమి మీద ఒకనాడు క్రీస్తు కోసం మీసం మెలేసిన నా తండ్రి జయశాలైతే, భూమి మీద నాకు జన్మనిచ్చిన నా కన్న తండ్రి అయిన శరీర సంబంధమైన తండ్రి మీసం ఉన్న రోషగాడు జయశాలైతే,
ఎవడికి తల దించడు పిడి సుందర్రావు సింహం.
P D Sundararao is a universal star.
క్రైస్తవ్యం ఒక మతమని మగాడెవడైనా ఉంటే అది బైబిల్లో నుంచి చూపిస్తే మీ కాళ్ళ కిందలు దూరిపోతాను రా.
పరలోకంలో నా దేవుడికి భయం లేదు, నన్ను కన్న జయశాలికి భయం లేదు, నాకెక్కడి నుంచి వస్తుందిరా భయం?